రైతు మిత్రులందరికీ నమస్తే. సో ఈ వీడియోలో భాగంగా నిన్న ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన, సో వానపాము గురించి. సో వీడియో అంత వైరల్ కాలేదు. సో ఎందుకు అట్లా చెప్తున్నానంటే కొద్దిగా కంటెంట్ ఉన్న వీడియో అన్నమాట. దీనిలో ఒక లైఫ్ సైన్స్ ఉందన్నమాట. సో ఒక సైకిల్ ఉంది, అంటే పంట పండించే విధానంలో వానపాము ఏ విధంగా తోడ్పడుతుందో అని. అంటే మనం నార్మల్గా వ్యవసాయం, నార్మల్ వ్యవసాయం చేస్తాం, చాలా రకాల పురుగు మందులు కానీ పిచికారీ చేయడానికి ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ చాలా రకాల వాడతాం. మొత్తం కెమికల్ తీసుకొస్తాం, భూమి మొత్తం కొట్టేసి, ఈవెన్ కలుపు కూడా రాకుండా కలుపు మందు కొట్టేసి మొత్తం పాయిజనస్గా చేసేస్తున్నాం అనమాట పొలం మొత్తం. సో అట్లా కాకుండా న్యాచురల్గా పండిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మెయిన్ కదా మనకు థాట్. ఆ థాట్ని ఇంప్రూవైజ్ చేయాలంటే మనం వానపాము గురించి తప్పకుండా తెలుసుకోవాలన్నమాట. సో ఇది సెకండ్ వీడియో వానపాము గురించి. ఈరోజు అయితే క్లియర్గా చూపిస్తా వానపాము ఏ విధంగా రీక్రియేట్ చేస్తుంది అనమాట. సో ఈ ఎన్వైర్న్మెంట్ని ఎట్లా ఫ్రీ చేస్తుంది అనేది ప్రాపర్గా చూపిస్తా, చెప్తా. వీడియో కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మెయిన్గా వానపాము యావరేజ్గా ఎందుకు ఎక్కువ బతుకుతుందంటే దానికి కావాల్సింది తేమ ఒకటి, 24 to 32 degree Celsius temperature. So ఈ ఉష్ణోగ్రతలో మాత్రం పర్ఫెక్ట్గా బతుకుతుంది అనమాట. సో ఈ టైంలో అది యాక్టివ్గా ఉంటుంది. సో దానికి మనం చేయాల్సింది ఏంటంటే మా పంట వేసేటప్పుడు, పంటకు ముందు మనం ఆ భూమిని దుక్కి దున్నుతాం కదా, దుక్కి దున్నే టైంలో పశువుల ఎరువు వేసుకుంటే చాలా చాలా బెటర్ అనమాట. ఎందుకంటే మనం యావరేజ్గా పశువుల ఎరువు చల్లుతాం కదా, సో ఆ పశువుల ఎరువు ఎంత చల్లితే భూమి లోపల నుంచి, లోపల అంటే ఆల్మోస్ట్ ఒక 10 నుంచి 15 అడుగుల లోతు నుంచి, సో అండర్స్టాండ్ చేసుకోండి, ఒక 7 to 8 meters లోతు నుంచి రెండు రకాల పురుగులు వస్తాయన్నమాట. ఒకటి పేడ పురుగు ఒకటి, దాంతోపాటు వానపాము ఒకటి. అవి ఎక్కడో భూమి లోపల ఉంటాయి. మనం జస్ట్ పశువుల పేడ మనం ఇట్లా చల్లేస్తే చాలు, ఆ పడిన నెక్స్ట్ డే నైట్ మనం ఒకసారి ఇట్లా పడేసి నెక్స్ట్ డే దాన్ని తీసి చూస్తే దాని కింద పక్కా 4-5 రంధ్రాలు అయితే ఉంటాయన్నమాట. సో ఎంతో లోపల నుంచి వచ్చేసి పైకి వచ్చి తినేసి వెళ్తాయి అన్నమాట. సో దానిలో అంత అట్రాక్టివ్ ఉంటుంది మన పశువుల పేడలో. సో అందులో ఆవు, అది కూడా దేశీ ఆవు, లోకల్ ఆవులు అయితే చాలా చాలా బెటర్ అనమాట. సో దానిలో మెయిన్గా అవి పైన జస్ట్ పడేస్తే సరిపోదు అనమాట. సో పశువుల ఎరువుని డీకంపోజ్ చేసి దానిలో ఉన్న యాక్టివ్ న్యూట్రియంట్స్ని చెట్ల యొక్క వేర్లను యాక్టివ్ ఫామ్లో అందించడానికి కావాల్సింది వానపాములు అనమాట. సో వానపాములు అనేవి చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయి నేచురల్ ఫార్మింగ్లో. సో దాని గురించి మనం తప్పకుండా చేసుకోవాలన్నమాట. సో ఒక స్ట్రాటజీ ప్రకారం చూసుకుంటే ఒక వానపాము రోజుకి కనీసం 6 నుంచి 10 సార్లు అయితే భూమిపైకి వస్తుంది అనమాట. అది ఎంత లోతున్నా అది వచ్చిన ప్రతిసారి బొర్రెలు చేసుకుంటూ వస్తుంది అనమాట. సో లోపల ఉన్న యాక్టివ్ మట్టి ఉంటుంది కదా, సో యాక్టివ్ న్యూట్రియంట్స్ చాలా రకాల మినరల్స్, దాంతోపాటు కొన్ని రకాల యాసిడ్స్, కొన్ని కైండ్ ఆఫ్ బేసెస్ కూడా అన్ని లోపల ఉంటాయి అనమాట. సో అవన్నీ ఫర్టైల్ ఉన్నవి మాత్రమే తింటారు అనమాట. అండ్ అది ఎనరోబిక్గా బతుకుతుంది. ఎనరోబిక్ అంటే I mean వాటికి ఆక్సిజన్ ఉండదు లోపల, బట్ ఆ కండిషన్లో బతుకుతుందంటే దానికి ఒక సపరేట్ బాడీ స్ట్రక్చర్ ఆ విధంగా డెవలప్ అయి ఉంటుంది అనమాట. సో అది లోపల భూమి లోపలికి పోయి ఆల్మోస్ట్ 10 నుంచి 15 అడుగుల లోతు నుంచి తినుకుంటూ వచ్చి ఆ తిన్న యొక్క ఆ వేస్ట్ అనేది పైకి భూమి పైకి వచ్చి డిపాజిట్ చేస్తుంది అనమాట. సో ఆ డిపాజిట్ చేసే దాన్ని ఒక కైండ్ ఆఫ్ దాని యొక్క విసర్జన ఉంటాయి కదా, అది చాలా చాలా అంటే చాలా ఫర్టైల్. నార్మల్ మనం పశువుల ఎరువు కూడా మనం దాన్ని వాడితే డైరెక్ట్గా క్రాపింగ్లో అది 100% అనుకుంటే ఇది 600% అనమాట. అంటే దానికి 6 రేట్లు ఎక్కువ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తా, ఇక్కడ చూడండి ఒకసారి. సో ఇది మొత్తం చూడండి, మొత్తం వానపాము డిపాజిట్ చేసిన దాని యొక్క వేస్టేజ్ అనమాట. సో చూడండి, ఇప్పుడే ఇగో ఫ్రెష్గా పెట్టినవి ఇవి. సో ఇది చాలా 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 పొడిగా ఉంటుంది అనమాట. సో చాలా పొడిగా ఉంటుంది ఇది. దాన్ని మొత్తం విసర్జించి ఇది పైకి వచ్చి ఇట్లా డిపాజిట్ చేసిపోతుంది అనమాట. సో కనీసం రోజుకి ఒక 10 అవుతాయి అనమాట. ఒక్క వానపాము అంటే ఇలా 10 సార్లు పైకి వచ్చి వేసిపోతుంది అనమాట. సో ఈ యావరేజ్గా ఇవి 15 to 30 centimeters length పెరిగే అవకాశం ఉంటుంది. ఇవి 1 year స్పాన్లో 6 నెలలకు ఒకసారి ఇవి రీప్రొడక్టింగ్కి రెడీ అవుతాయి అనమాట. సో పునరుత్పత్తి చెందించే వాటి గుణం 6 నెలల తర్వాత వస్తుంది అనమాట. సో 6 నెలల్లో కనీసం ఒక్క వానపాము 500 to 600 వానపాములకు జన్మనిస్తుంది అనమాట. సో చాలా చాలా చిన్న కకూన్స్ అంటారు వాటిని. సో చాలా చిన్న ఉంటాయి అనమాట. Cocoons cocoon something I can't remember properly, but అన్నీ ఒకటేసారి అన్నిటికీ జన్మనిస్తాయి అనమాట. సో ఇంకేంటంటే ఇది భూమి లోపల ఉండే చాలా రకాల మినరల్స్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా యాక్టివ్ ఫామ్లో ఉండవు అనమాట. సో భూమి పైన ఉండేవి ఏవి యాక్టివ్ ఫామ్లో ఉండవు. వెన్ వర్షం ఎప్పుడైతే పడుతుందో, భూమికి ఎప్పుడైతే తేమ వస్తుందో, తేమతో పాటు ఆ వానపాములకు సంబంధించి ఏవైతే ఎరువు ఉంటుందో అది అట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో దానిలో ఉన్న కెమికల్ రియాక్షన్స్ అంటే న్యాచురల్ కెమికల్ రియాక్షన్స్ వల్ల లోపల నుంచి పైకి వచ్చేసి వాటిని డీకంపోజ్ చేసే ప్రాసెస్ని చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేసేది అనమాట. సో అందుకే ఆ వానపాములో పైకి వచ్చిన తర్వాత మనం వేసిన ఎరువుని మొత్తం డీకంపోజ్ చేసి దాని తర్వాత అది బలం ఇవ్వడానికి ఇస్తుంది. కానీ డైరెక్ట్గా ఇక పశువుల ఎరువు వేస్తే ఓన్లీ పశువుల ఎరువుతోటి మనకు పొలం మొత్తం పండదు, మనం వేసుకున్న మొక్కలు యాక్టివ్గా ఉండవు అనమాట. సో అవి యాక్టివ్ ఫామ్లో ఉండాలంటే వాటికి మెయిన్గా కావాల్సింది ఈ వానపాములు అనమాట. సో ఎర్త్వామ్ చాలా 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 క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. సో అందుకనే వాటి గురించి తెలుసుకోవాలి. అండ్ అవి ఇంకేంటంటే ఎక్కువగా నీళ్లు, ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు రెయినీ సీజన్, ఎంత వర్షాలు వస్తుందో మనకు ఐడియా ఉంది. సో మన సైడ్ ఫుల్గా వర్షం ఉంది. కాకపోతే మనం ఇది ఇక్కడ చూడండి, మెయిన్గా ఈ ప్లేస్ ఎందుకు చూపిస్తున్నా అంటే దానికోసమే అనమాట. సో ఇది పెద్ద చెట్టు అనమాట. సో దీనికి మనం ఎరువేయం, దాంతోపాటు ఏమేయం, అయినా ఇది వాటర్ని అంటే వాటర్ స్కేర్సిటీ అన్నింటినీ తట్టుకొని ఇంత పెద్ద చెట్టుగా పెరగడానికి అవకాశం ఎవరు కల్పిస్తారు? ఎవరు కల్పారు కదా. సో నార్మల్గా వర్షం పడినప్పుడు ఎప్పుడైతే తేమ ఉంటుందో భూమి లోపల ఉన్న అదే వానపాములు పైకి వచ్చి ఇట్లా ఇట్లా వేస్ట్ డిపాజిట్ చేస్తాయి కదా. సో భూమి పైన ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ చెట్టు ఆకులు ఎప్పుడైతే రాలుతాయో అవే వాటికి సహజంగా దొరుకుతాయి అన్నమాట. సో సేంద్రియంగా దొరుకుతాయి. వాటిని అవి తినేసి డీకంపోజ్ చేసి ఇక్కడనే మళ్ళీ వేస్ట్ డిపాజిట్ చేస్తాయి కాబట్టి ఇవే నెక్స్ట్ ఇయర్ వీటికి ఎరువు లేక పనిచేస్తాయి అనమాట. అండ్ అది భూమి మీద కనీసం రోజుకు 10 సార్లు వస్తాయి కదా, 10 సార్లు వచ్చినప్పుడు 10 సార్లు కొత్త టన్నెల్ని చేసుకుంటూ వస్తాయి అనమాట. సో కొత్త బొరియల్ని తవ్వుకుంటూ పైకి వస్తాయి కాబట్టి ఒక్క రోజుకి ఒక వానపాము 10 బొరియలు చేస్తుంది. అంటే ఒక సంవత్సరానికి దాదాపు మనం అర్థం చేసుకుని కొన్ని వేల టన్నెల్ అయితే రెడీ చేస్తాయి అనమాట. సో అట్లా చేసి అంటే ఒక వానపాము దాని జీవిత కాలంలో మొత్తంలో ఆల్మోస్ట్ 2 lakhs kilometers మొత్తం ట్రావెల్ చేస్తాను అనమాట. 2 lakhs kilometers అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత చిన్న జీవి ఇంత చేస్తాను అనమాట భూమికి మన కోసం అనమాట. సో మనం దాని గురించి తప్పకుండా చేసుకోవాలనే ఈ వీడియో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడైతే ఇక్కడ దాని డిపాజిట్స్ ఉన్నాయి కదా, సో అది తిని ఇక్కడ వేస్ట్ డిపాజిట్ చేసి పోయింది కదా, ఒకసారి ట్రై చేసి చూద్దాం దీనిలో ఎంత లోతులో ఉన్నాయో. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం కూల్గా ఉంది కదా, సో టెంపరేచర్ దీనికి కావాల్సింది ఇట్లాంటి వేస్ట్ డిపాజిట్ కావడానికి 24 to 32 degree Celsius కదా. సో చూద్దాం, ఇంకా ఇది ఫ్రెష్ ఉంది కదా, we will try. కనిపిస్తే ఒకసారి చూద్దాం ఎంత లోతులో ఉందో. అండ్ మీరు చూస్తే ఈ భూమి ఎంత ఫర్టైల్ ఉంది చూడండి, చాలా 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 ఫర్టైల్ ఉంది. ఇవి చాలా బిజీగా ఉన్నట్టున్నాయి, అందుకే ఒక్కటి కూడా కనిపిస్తలేవు. అండ్ రిమైండర్ ఒకటి, నేను జస్ట్ మీకోసం వీడియో చూపిద్దామని మాత్రమే తవ్వుతున్నా, కానీ మీరు తవ్వకండి, ఎందుకంటే భూమికి కావాల్సిన యాక్టివ్ న్యూట్రియన్స్ అన్ని ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ కాదు కానీ ఇక్కడ బండ మీద మీకు ఒకటి చూపిస్తా, అది చూడండి, దాని తర్వాత మీరు తప్పకుండా షాక్ అవుతారు. సో మెయిన్గా ఇక్కడ చూడండి, ఇక్కడ డెబ్రిస్ మొత్తం ఆకులు అన్నమాట. సో ఈ చెట్టుకున్న ఆకులే రాలిపోయినాయి. సో దీనిలో కూడా కొన్ని ఇగో డిపాజిట్ చేసిన వేస్టేజ్ అయితే దీనిలో ఉంది. సో ఇక్కడ ఈ బండ మీద పడిన మట్టిలో అయినా ఉంటుందేమో చూద్దాం. ఇగో ఇక్కడ చూడండి,
వీడుంది చూడు.
చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. ఇక్కడ చూడండి, ఒకటి కనిపించింది చూసిరా. సో దీనికి కావాల్సిందల్లా యాక్టివ్ న్యూట్రియంట్స్ ఏడుంటే చాలు, అక్కడికి ఎక్కడైనా వచ్చేస్తాయి అనమాట. సో అట్లా ఫామ్ అయిపోవడం. ఇగో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయో. సో చాలా ఫాస్ట్ ఉంటాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇక్కడ 3-4 కనిపిస్తున్నాయా. సో చాలా పెద్దది ఇది, చాలా హ్యూజ్ ఉంది చూడండి. చిన్నపిల్లలు చూస్తే తప్పకుండా భయపడతారు. సో మీరు ఇక్కడ చూడండి, ప్రాపర్గా చూపిస్తా, ఇంత మంచిది అనమాట. ఆల్మోస్ట్ ఇది ఒక 7 to 8 centimeters అంత లెంత్ ఉంది. సో చూడండి, ఇది భూమికి అసలు దీనికి చాలా తక్కువ గ్యాప్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ సన్నగా ఇక్కడ నుంచి జాలువారే వాటర్ ఇక్కడ నుంచి భూమికి అక్కడ వరకు, కొద్దిగా కింది వరకు ఇక్కడ భూమికి టచ్ అవుతుంది అనమాట. సో అక్కడ నుంచి అది పాకుంటా పైకి వచ్చి ఇక్కడున్న ఈ కార్బన్ మెటీరియల్ అయితే ఏదైతే ఉందో దాన్ని మొత్తం డీకంపోజ్ చేయడానికి పైకి వచ్చింది చూడండి. సో ఇది ఈ విధంగా వాటికి మనం కల్పించాల్సింది ఏం లేదు, జస్ట్ లైట్గా వాటికి తేమ ఉండి దాంతోపాటు మంచి టెంపరేచర్ అంటే బిలో 32 డిగ్రీస్ ఉంటే సరిపోతాయి అనమాట. అండ్ 24 నుంచి తక్కువ ఉన్నా కూడా వాటికి కష్టం అనమాట, అవి సర్వై అవ్వలేవు. సో ఆ విధంగా ఉంటుంది. అండ్ అది మెయిన్గా ఏం చేస్తా అంటే భూమిని మొత్తం సరళంగా చేస్తాను అనమాట. సో మొత్తం కాంప్లెక్స్ ఉన్న ఆ భూమిని మొత్తం సింపుల్గా చేసి పడేస్తుంది అనమాట. సో మొత్తం పొల్లు పొల్లు చేస్తుంది. అండ్ ఆ వేస్ట్ డిపాజిట్ ఏదైతే ఉందో అది నార్మల్ మన ఎరువుల కన్నా 6 టైమ్స్ ఎక్కువ న్యూట్రియంట్ కలిగి ఉంటాయి అనమాట. సో భూమిలో ఉన్న అన్ని న్యూట్రియంట్ని ఇన్యాక్టివ్ స్టేజ్లో నుంచి యాక్టివ్ స్టేజ్లో తీసుకొస్తాను అనమాట. సో దాని బాడీలో అన్ని రియాక్షన్ జరగడం వల్ల అట్లా చూపిస్తాను అనమాట. సో నార్మల్గా మనం కంటే ఇంకా మెయిన్ విషయం ఏంటంటే ఒకటే వానపాము, అది హోమోగమి అనమాట. సో మేల్ అండ్ ఫీమేల్ రెండు ఒకదానిలోనే ఉంటాయి, అందుకే ఒకటే వానపాము జన్మనిస్తుంది అనమాట. సో ఈ డిఫరెంట్ వాటి యొక్క లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో తెలుసుకున్న ఫ్రెండ్స్ వానపాము యొక్క ఇంపార్టెన్స్. ఈ వానపాము మొత్తం ఏ విధంగా అంటే రైతు కేవలం వాటికి కావాల్సింది ఇస్తే చాలు, మొత్తం వ్యవసాయం చేసి పెడతా అనే దానికి నిదర్శనం ఇదనమాట. సో భూమి నుంచి కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్, అన్ని రకాల పోషకాలు, అన్ని రకాల లవణాలు, ఖనిజ లవణాలు అన్నీ మంచి సింప్లీ ఫామ్లో చెట్టుకు డైరెక్ట్గా అందాలంటే కావాల్సింది వానపాములు అనమాట. సో వానపాములు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యలో వర్మి కంపోస్ట్ అని చాలామంది వేస్తుర్రు, అది కూడా బెటర్ థింగే. కాకపోతే భూమిని ఎక్కువగా మొత్తం పాయిజన్ ఇచ్చేసి, అంటే మనం మందు స్ప్రే చేయకుండా నార్మల్గా వ్యవసాయం చేస్తే బాగుంటుంది. పశువుల ఎరువు, సేంద్రియ ఎరువులు వాడడం వల్ల మెల్లమెల్లగా భూమిని మనం రికవర్ చేసుకుంటాం అనమాట. సో ఆ విధంగా అందరు చేస్తారని భావిస్తున్నాం. ఎందుకంటే natural దొరికే ఫుడ్ అందరికీ అవసరం ఇప్పుడు. ఎందుకంటే మొత్తం రోజు మనం తింటున్నది పాయిజన్. సో పాయిజన్ని డిస్కట్ చేసి నార్మల్గా మనం హెల్దీ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ తినాలని అందరూ కోరుకుంటున్నా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.